కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. తాడేపల్లిలో జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యవర్గ సమావేశం జరిగింది. సమావేశానికి పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు నిమ్మకాయల రాజనారాయణ, నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఈదులమూడి డేవిడ్ రాజు, దామర్ల కుబేరస్వామి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు గుంటూరు జిల్లా పార్టీ కార్యవర్గ సమావేశం mangalagiri నియోజకవర్గంలో జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు పాల్గొనడం జరిగింది. కార్యవర్గం సుదీర్ఘంగా చర్చించిన తర్వాత మూడు తీర్మానాలు చేయటం జరిగింది. ఒకటి, మిర్చి రైతులకు ఈ ప్రభుత్వం మోసం చేస్తుందని, గిట్టుబాటు ధర పేరుతో కొంటామని చెప్పినా ఇంతవరకు ఒక్క క్వింటాల్ కూడా మిర్చి రైతుల దగ్గర నుంచి కొనుక్కోకుండా మోసం చేసే కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండించి వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్క్ ఫెడ్ని తీసుకొచ్చి రంగంలోకి తీసుకొచ్చి మిర్చిని గిట్టుబాటు ధరకు కొనాలని డిమాండ్ చేస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. రెండవది, ఫీజు రీఎంబర్స్మెంట్ పేరుతో నాలుగు వేల కోట్ల రూపాయలు ఉంటే కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే రీ ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చి మిగతాది బకాయిలు పెట్టడం వల్ల తీవ్రంగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని పన్నెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నది. ఆ నిరసనకి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు పన్నెండవ తారీఖున సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసే విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. ఓకే.
గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక సభ్యుల యొక్క మీటింగ్ జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా గుంటూరు పార్లమెంటు రీజన్ అధ్యక్షులుగా ఉన్న మా అంబటి రాంబాబు గారు, అట్లాగే గుంటూరు పార్లమెంటు, నరసరావు పార్లమెంటు నియోజకవర్గ కన్వీనర్ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, అట్లాగే మా గుంటూరు జిల్లాలో ఉన్న వివిధ కాన్స్టిట్యున్సీల నుంచి ఇన్ఛార్జీలు రావడం జరిగింది.
మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా కార్యనిర్వాహక సభ్యులందరూ కూడా ఇవాళ హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద, అదేవిధంగా రైతుకు గిట్టుబాటు ధర లేనందువల్ల అన్ని పంటలు, రైతు పండించే అన్ని పంటలు పసుపు, మిర్చి, పెసలు, కందులు, మినువులు, మొక్కజొన్న, జొన్న అన్ని రకాల పంటలకి సరైన ధరలు లేనందువల్ల రైతులందరూ కూడా కష్టపడుతున్నారని, రైతులందరూ కూడా అతి తొందరలోనే వారి నిరసన తెలియజేసే కార్యక్రమాలు కూడా చేపట్టే విధంగా ముందుకు సాగుతున్నామని.